గన్నవరం విమానాశ్రయం నుండి ఇండిగో విమానంలో రేణిగుంట విమానాశ్రయానికి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేరుకున్నారు. మంత్రికి తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు, JANASENA నాయకులు స్వాగతం పలికారు. అనంతరం నూతనంగా ఎంపికైన మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం కూటమి నాయకులు, JANASENA సభ్యులందరినీ మంత్రి నాదెండ్ల అభినందించారు. రాష్ట్రమంతటా పండగ వాతావరణం నడుస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి CHANDRABABU, ఉప ముఖ్యమంత్రి PAVANKALYAN సారథ్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ల ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరగడం శుభకరమని, రాష్ట్రం అభివృద్ధి పనులు నడుస్తుందన్నారు మంత్రి.
జనం అక్కడ ఉన్నారు.
శేఖర్, జ్వరం వచ్చేస్తాను. శేఖర్, నువ్వు స్టార్ట్ చెయ్యి. శేఖర్, స్టార్ట్ చెయ్యి, మళ్ళీ వచ్చేస్తారు జనాలు. శేఖర్, తీసుకో.
కూటమిలో ఉన్న మా ద్వితీయ శ్రేణి నాయకులందరికీ కూడా ఒక చక్కటి అవకాశం. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలు ప్రమాణ స్వీకారోత్సవాలు ప్రతి గ్రామంలోనూ ప్రతి జిల్లాలోనూ అద్భుతమైన వాతావరణంలో జరుగుతున్నాయి. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి ప్రజలకి, ప్రత్యేకంగా రైతులకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం ఇది ఒక చక్కటి అవకాశంగా మేము భావిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కలిసికట్టుగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే పంధాలో ప్రతి ఒక్కరూ అందులో భాగస్వాములు అవడం వీళ్ళు కూడా అదృష్టంగా భావించుకోవాలి.
సార్, దళిత యువకులు సార్, దళిత.
అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన సంఘటన. ఎందుకంటే చట్టం దాటి గతంలో చేసిన అరాచకాలు ఇప్పుడు కూడా కొనసాగిద్దాం అనే ఆలోచన ఉంటే మాత్రం 100కి 100% వీళ్ళని వదిలే ప్రసక్తే లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు CHANDRABABU నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి PAVANKALYAN గారు లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా ప్రజల్లో స్థిరంగా, ధైర్యంగా వ్యవస్థని గౌరవించే విధంగా ముందుకెళ్తాం తప్ప ఇటువంటి అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నిస్తే మాత్రం ప్రత్యేకంగా తిరుపతిలో స్వామివారి దగ్గర వీళ్ళు చేసిన గతంలో కార్యక్రమాలు ప్రజలు.